సమయం ఇచ్చిన ఎన్నో చెణుకులు, సద్విమర్శలు, విమర్శలు అంటే మళ్ళీ గుచ్చుకున్నాయని కాదు, సద్విమర్శలు, చైతన్యపూరితమైనటువంటి వాక్కులు వారి నోటి వెంట వస్తానే ఉంటాయి అనర్గళంగా. అదంతకమని మన బుద్ధి హెచ్చరిస్తున్న చిత్తం చెప్పడం జరిగింది. మనోబలం అనేటువంటి అగ్నిపర్వ.
ముందుగా సభకు నమస్కారం అండి. మరియు ధర్మ పరిరక్షణ కోసమని తన సాయశక్తులా కృషి చేస్తున్న ఈరోజు సంక్షిప్తంగా రెండు విషయాలు చెప్పి ముగించాను. సో ఈ రోజు నుంచి గురువులకైనా సరే దేవతలకైనా సరే. రెండోది, నమస్కారం ఎందుకు చేయాలి, దానివల్ల ఫలితం ఏమని చెప్పి ముగిస్తాను.
ఏర్పాటు చేసుకుని ఆ గ్రామంలో ఉన్న దేవాలయాలు, మఠాలు, పీఠాలు, ఆశ్రమాలు. ఉదాహరణగా మా తుళ్ళూరు తీసుకుందాం, మా పక్కన స్వామివారు ఉన్నారు కాబట్టి. తుళ్ళూరులో ఉన్న దేవాలయాలు, మఠాలు, పీఠాలు, ఆశ్రమాలు, స్వామీజీలు ఒకటో విధానం. ఇక రెండో విధానంలో అక్కడ భజన మండళ్ళు, పారాయణ సంఘాలు, నగర సంకీర్తన, నామ సంకీర్తన ఆది వ్యవస్థలు ఏమైనా పనిచేస్తున్నాయా? మూడో దాంట్లో ధార్మిక ధర్మ సేవ సంస్థలు. నాలుగో విధానంలో అక్కడ గణపతి ఆలయాలు, శ్రీరామనవమి పందిర్లు, నవరాత్రులు చేసేవాళ్ళు, అయ్యప్ప స్వామి పడిపూజలు చేసేవాళ్ళు, ఈ విధానం. ఆ గ్రామంలో హిందువులు ఎంతమంది ఉన్నారు, ముస్లిమ్స్ ఎంతమంది ఉన్నారు, క్రిస్టియన్స్ ఎంతమంది ఉన్నారు, దీనిలో ఎవరు మతం మారారు, మతం మారగల కారణాలు ఏంటి, కుల పెద్ద మతం మారిన మతం మారారా, ధనం కోసం మతం మారారా, కోరికలు నెరవేరిన మతం మారారా, ఆరోగ్యం సమకూరిన మతం మారారా, ఏ కులంలో మతం ఎక్కువ మారారు, వారు తిరిగి స్వధర్మంలో రావాలంటే భక్తి మార్గము, జప మార్గము, ధ్యాన మార్గము, యోగ మార్గము, సేవా మార్గము, ఆఖరి దండనా మార్గం. ఎవరు చెబితే వింటారో ఆ విధంగా ప్రతి గ్రామం కూడా ఈ 5 జిల్లాలు మాత్రం మన గుడి అమ్మఒడిని ప్రారంభిస్తున్నాం. దానిపైన ఆఫీసులో కౌంటర్ ఏర్పాటు చేస్తాం. ఒక ఎంప్లాయ్ ఉంటారు. ప్రతి మండల కేంద్రానికి ఒక ఇన్ఛార్జిని ఏర్పాటు చేస్తున్నాం. దానికి సుమారుగా చాలా ఖర్చుతో కూడిన వ్యవహారం. ఒక్కొక్క ఎంప్లాయీకి 15,000 జీతాలు ఇవ్వాలి. జీతాలు ఇస్తే కానీ పని చేయలేని పరిస్థితులు ఉన్నాయి. అటువంటి పరిస్థితిలో మరి కొంతమందిని అడగడం, మా హరికృష్ణ గారు ఇక్కడే ఉన్నారు, ఒకసారి హరికృష్ణ గారు నుంచోండి. నేను అడిగా, 2 సంవత్సరాల పాటు మీకు మీ కంపెనీ తరఫున నాకు ఎంప్లాయీ జీతం ఇవ్వాలంటే నెల నెల 15,000 ఇచ్చే బాధ్యత నాదని వారు చెప్పారు. ఒకసారి కరతాళం వారికి.
అదే కాకుండా నా మిత్రులు ఇంకోరున్నారు, వారితో కూడా ఇప్పిస్తాను కూడా చెప్పారు. కాబట్టి నేను మూటగట్టి శైవక్షేత్రంలో వేస్తాను, తిరుపతిలో వేస్తాను, కాశీలో వేస్తాను కాకుండా ధర్మానికి ఎక్కడ అవసరమైందో అక్కడ మన ధనాన్ని వినియోగించడం చాలా అవసరం. తిరుపతిలో హీరా ఇస్లామిక్ యూనివర్సిటీని ఒక ఆడకూతురు పెడితే 2012లో మేము ఉద్యమం చేసి అప్పుడున్న కేంద్ర ప్రభుత్వాన్ని, కాంగ్రెస్ ప్రభుత్వాన్ని చెప్పాం, ఈ దొంగ వ్యవస్థ, ఇక్కడ హిందువులందరూ కాపీలను నేర్పిస్తున్నారు, అటువంటి ఎందుకు పెంచి పోషిస్తున్నారంటే వేల కోట్ల మనీ లాండరింగ్లో ఆమెను అరెస్ట్ చేసి జైల్లో పెట్టారు. ఎన్ని కోట్లు? 50,000 కోట్లు. తిరుపతి పవిత్రతని దెబ్బతీయడానికి ప్రపంచవ్యాప్తముగా అక్కడ ఆమె అకౌంట్లో పడిన డబ్బులు 700 కోట్లు. ఎంతండి? మన గ్రామంలో ఒక పాంప్లెట్ వేయించుకోవాలంటే సెట్ ఎవరిస్తారా, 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 ఇది పరిస్థితి. మనం ఉన్నాం. వాళ్ళ మత ప్రచారం కోసం క్రిస్టియన్ మిషన్ నుంచి కోట్ల డబ్బులు ఈ దేశానికి వస్తున్నాయి, ముస్లిం నుంచి కోట్ల డబ్బులు ఈ దేశంలో వస్తున్నాయి. పోనీ ఇతర దేశ సోమాలియాలో అందరూ క్రిస్టియన్లే ఉన్నారు, తింటాకి అక్కడ గడవదు. కానీ ఈ సంస్థలు అక్కడ డబ్బులు పంపిస్తాయా? అక్కడ పంపించదు, భారతదేశానికి పంపిస్తాయి. మతం మార్చాలి, ఈ దేశాన్ని ఆక్రమించాలి. ఇటువంటి విషయంలో మనం చొరవగా మరి పటుత్వంగా మన దేవాలయాన్ని కాపాడుకుంటూ మన దేవాలయాల కేంద్రంగా ధర్మాన్ని వర్ధింప చేయాలని మన గుడి అమ్మఒడి అనే ఒక కార్యక్రమం, గ్రామ సమాచార పత్రాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. అది ఇప్పుడు ఆవిష్కరణ చేస్తాము. ఆ తర్వాత హిందూ ధర్మదీక్ష సేవక్ అనేసి ఇంకోటి కూడా ఉంటుంది, దాన్ని కూడా ఆవిష్కరణ చేస్తాం. అది ఆన్లైన్లో సభ్యత నమోదు ఉంటుంది, దానికి 15 రోజుల్లో అది ఉంటుంది. దాని తరపున ఎవరైనా సరే హిందూ ధర్మకు సేవలు అందించాలంటే దాంట్లో నమోదు అవ్వచ్చు. ఈ రెండు ఆవిష్కరించిన తర్వాత రెండు పాటల్ని మా ఇక్కడ మిత్రులు ప్లే చేస్తారు. వాటిని విన్న తర్వాత ఒక ఇద్దరు స్వామీజీలు మాట్లాడతారు. మీరందరూ కూర్చున్న వాళ్ళు లెగవద్దు. దేనికి వచ్చాం ఇక్కడ? ధర్మం కోసం వచ్చాం, దేశం కోసం వచ్చాం, నా సనాతన హైందవ ధర్మ పరిరక్షణ కోసం వచ్చాం. ఇప్పుడు అక్కడ పూజలైన వాళ్ళు భోజనాలకు వెళ్తున్నారు, మన వాళ్ళకి ఆకలి వేసింది వేసిపోయారు మన తల్లులు. కాకుండా కూర్చోండి, ఇక్కడ కూర్చున్న వాళ్ళు కూర్చొని ఎవరు లేకూడదు. ఒక్కరు లేచారంటే 1,11,000 రసీదు రాసిస్తా. మీరు డబ్బులు ఇవ్వకపోయినా పర్వాలా, డబ్బులు ఇవ్వకపోయినా పర్లా, దేవుడి దగ్గర పెడతా, దేవుడు మీరు మాట్లాడుకోండి. ఆ కర్మ మీకు దేవుడికే. ఏంటి మరి ఏంటనుకున్నారు? స్వామీజీల ఆశ్రమాలు వదిలేసి ఇక్కడికి వచ్చారండి, వీళ్ళకి ఆకలవదా? వీరి ఆశ్రమ శిష్యులు లేరా? వీరి భక్తులు లేవా? అక్కడ సమయాన్ని వారు చెప్పారు, వారు 10% ఇస్తున్నారని. మీరు 1% ఇచ్చినా చాలు. ఒక చిన్న మర్రి విత్తనం భూమిలో వేసాం. మొదట చీమలు వస్తాయి తింటాకి దాన్ని, ఆ తర్వాత పక్షులు వస్తాయి తీసుకుని వెళ్ళిపోవడానికి. అది ఆ రెండు తప్పించుకుని చిన్న మొలక వస్తుంది. అప్పుడేమొస్తుంది? మేకలు వస్తాయి తింటాకి. ఆ తర్వాత కొంచెం పెద్దదవుతుంది, గేదెలు వస్తాయి తింటాకి. అన్నిటి తప్పించుకుని మహావృక్షం అవుతుంది. అన్నీ కూడా నీడ కోసం వస్తాయి అదే చెట్టు కింద. మన సనాతన భారత హైందవ ధర్మం గొప్పతనం అది. మతాలు మారతారు, అలసిపోతారు, సొలసిపోతారు, తిరిగి ఆ చెట్టు కిందకు వచ్చి ఎలా చేరవలసిందో అన్ని మతాలు వచ్చి త్రివేణి సంఘం ఎలా అయితే సముద్రం కలిసినట్టుగానే అన్ని మతాలు వచ్చి ఈ ధర్మంలో కలవలసిందే. పిల్లవాడు ఆకలేస్తే ఎన్ని వేషాలు వేసినా ఆకలవంగానే, అల్లరి చేస్తే ఎన్ని వేషాలు వేసినా ఆకలవంగానే అమ్మ అని తల్లి కొమ్ము దగ్గర ఎలా వస్తారో అన్ని మతాలు కూడా వచ్చి ఈ ధర్మంలో కలగవలసింది. అప్పటి వరకు ఆటుపోటులు ఎదురవుతాయి. వాటిని తట్టుకోవటానికి, ఎదుర్కోవటానికి మనందరూ సిద్ధంగా ఉండాలని తెలియపరుస్తూ ఇప్పుడు పూజ్య స్వామీజీల గారి చేతుల మీదుగా ఈవిడ ఆవిష్కరణ చేయమని ఈ పత్రిక ఇటు పంపిస్తున్నాను. అదే ఇంకోటి కూడా ఉంది కదండి. అమ్మా, వస్తున్న వాళ్ళు భోజనానికి వస్తే భోజనానికి వెళ్ళిపోండి, కూర్చుంటే కూర్చోండి, కూర్చుంటే గంట ప్రోగ్రాం ఉంది లేక. జై శ్రీరామ్, జై శ్రీరామ్, హర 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 హర, ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద.
గో మాతాకి, గో మాతాకి, గో మాతాకి, గో మాతాకి జై శ్రీరామ్. గోవిందా.
ఇప్పుడు కదలి రమ్ము హైందవ విభుని గుండెలదరగాని గీతాన్ని ఇప్పుడు స్వామీజీ.
దుష్ట శిక్షణే హిందూ ధర్మం, ధర్మ రక్షణే హిందూ ధర్మం, దుష్ట శిక్షణే హిందూ ధర్మం, దైవ భక్తికి జీవముక్తికి యోగ శక్తికి శాస్త్రయుక్తికి సాటి లేనిది హిందూ ధర్మం. మనిషి జన్మకు అర్థమే పైన నిలిపెను హిందూ ధర్మం, హిందూ ధర్మం, హిందూ ధర్మం. ధర్మ రక్షణే హిందూ ధర్మం, దుష్ట శిక్షణే హిందూ ధర్మం, ధర్మ రక్షణే హిందూ ధర్మం, దుష్ట శిక్షణే హిందూ ధర్మం. అమృతమును జగతి కొదిలిన ధరళ కంఠుని ధ్యేయము, ప్రజల కోసమే పడతి నొదిలిన రామచంద్రుని త్యాగము. అమృతమును జగతి కొదిలిన ధరళ కంఠుని ధ్యేయము, ప్రజల కోసమే పడతి నొదిలిన రామచంద్రుని త్యాగము. యజ్ఞయాగము ధ్యాన మార్గము ధైర్య గుణమే హిందూ ధర్మం, సిద్ధ పురుషుల తప మహిమల మంత్ర బలమే హిందూ ధర్మం. వేదనా వేణుగానమై వజ్రకాయమై విశ్వవ్యాప్తమై నిలిచిపోవును హిందూ ధర్మం, నిలిచిపోవును హిందూ ధర్మం, నిలిచిపోవును హిందూ ధర్మం. ధర్మ రక్షణ హిందూ ధర్మం.
भारत माता की, गो माता की, हर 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 जय श्री राम।
హరే కృష్ణ హరే రామ, ఓం నమః శివాయ.
స్వామివారి చేతులకి
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. శైవక్షేత్ర పీఠాధిపతులు, హిందూ ధర్మ పరిరక్షకులు, పరమ పూజ్య శ్రీ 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 శివస్వామిజీ పాదాలకు నమస్కరిస్తూ, ముందుగా నన్ను ఈ సువిశాలమైన ధర్మబద్ధమైన ఈ క్షేత్ర నిర్మాణం అంచెలంచెలుగా చేసి ఇంత ఇంత అభివృద్ధి దిశకు తీసుకెళ్లిన క్షేత్రానికి నన్ను ఈ కేంద్ర కార్యనిర్వాహక అధ్యక్షులుగా నియమించినందుకు శివస్వామీజీ గారి పాద పద్మాలకు నమస్కరిస్తూ, మరి ఈరోజు చాలా సుదినం. మరి హిందూ ధర్మ రక్షణ కోసం శివస్వామీజీ గారు నిరంతరం తన రక్తం అణువణువు కూడా మరి ధర్మ రక్షణ కోసం శ్రమించి ఎన్నో అవసరమైతే రాజకీయ నాయకులు ఎదుర్కొని కూడా ధర్మం ఎక్కడైతే అధర్మం పోతుందో అప్పుడు నేనున్నానని చెప్పని వెళ్ళి ఎన్నో కేసులలో కూడా తిరుగుతూ ఈరోజు ఈ రకంగా ధర్మస్థాపన కోసం చేస్తూ, మరి ఈరోజు మాకు చక్కటి భవనాన్ని హిందూ ధర్మరక్షణ కోసం భవనాన్ని ప్రారంభం చేసుకోవడం చాలా సంతోషం. శివస్వామీజీ గారి పాదపద్మాలకు మరొక్కసారి నమస్కరిస్తూ, మరి నాకు ఒక చిన్న ఆలోచన, స్వామీజీ గారు హిందూ ధర్మరక్షణ కోసం నిరంతరం శ్రమిస్తున్న తరుణంలో స్వామీజీ గారు మరి ఏదైతే ఆనాడు పంచపాండవుల్లో భీముడు ఏదైతే గదనెత్తి ధర్మం కోసం యుద్ధం చేశాడో, ఈనాడు ఈ గదను తీసుకొని శివస్వామీజీ గారు ధర్మ యుద్ధంలో పాల్గొనాలని చెప్తూ మరొక్కసారి స్వామీజీ పాదపద నమస్కరిస్తూ ఓం నమః శివాయ.
కూడా పాండవ నిర్జల ఏకాదశిలో భీముడు నేను అన్ని ఏకాదశులు.
అద్భుతం అద్భుతం అద్భుతం. భీముడు ఏకాదశిది. అటువంటి సమయంలో భీముడు పట్టిన గదలాగా ధర్మం కోసం గద పట్టిన పూజ్య శివస్వామీజీ వారికి గట్టిగా జయహో జయహో జయహో. ఈ గద దేనికోసమో తెలుసా? అధర్మం చేసే వాళ్ళకే మాత్రం కాదు, ఇంటి దొంగలకు కూడా దబిడి దిబిడి అది చెప్పేది.
చక్రాన్ని తీసేద్దాం, మా గ్రామ దేవత మా పోలేరమ్మ చేతిలో ఉన్న ఖడ్గాన్ని తీసేద్దాం, మా శివ చేతిలో ఉన్న త్రిశూలాన్ని తీసేద్దాం. ఏం పెడదామండి? ఎందుకు ఆయన ఎందుకు పెట్టారు? 99% అతను శాంత స్వరూపులు మనమే. నన్ను తిట్టినా ఏమనుకోనండి, కానీ నా ధర్మాన్ని తిడితే మాత్రం గదా కత్తులు బాణాలు అన్నీ వస్తాయండి, ఖచ్చితంగా వస్తాయి. అది పొలాలకి పురుగు పడుతుంది, ఏ వదిలేద్దాం, పురుగులకు పెట్టేయచ్చుగా, మందు ఎందుకు కొడుతున్నామండి? అందరినీ ప్రశ్నించండి, తప్పు చేసి అందరినీ ప్రశ్నించండి, ఖచ్చితంగా ప్రశ్నించి తీరవలసిందే. అది సమాజానికి ఇప్పుడు చాలా ఆవశ్యకత ఉంది. లేకపోతే ఈ రాజధాని ప్రాంతం మన చార్మినారానికి పాత బస్తీ తయారవుద్ది. అటువంటి అవకాశం ఎవరికి ఇవ్వం ఇవ్వం ఇవ్వం, మేము గదలు వాడతామని చెప్పి బహిరంగంగా చెబుతున్నాం. మమ్మల్ని రక్షించుకోవాల్సిన బాధ్యత పెద్దలైన మీదే.
శివస్వామీజీ గారు చెప్పింది ఒక్క మొక్కలో చెప్పాలంటే మొహమాటం లేకుండా మొహం బదలగొట్టడం.
మొక్కిపోయే బూడిదాయ సోదరా, తిరుపతి లడ్డూకే నేడు మచ్చ తెచ్చినారురా. తిరుపతి లడ్డూకే నేడు మచ్చ తెచ్చిన ఉన్న దైవానికి రక్షణగా కదలరా, రక్షణగా కదలరా. కదలిరమ్ము హైందవా కదనమ్మున దూకరా, రిపుని గుండెలదరగా శంఖము పూరించరా. కదలిరమ్ము హైందవా కదనమ్మున దూకరా, రిపుని గుండెలదరగా శంఖము పూరించరా. ఆలయాల కొలువుల్లో అన్యమతస్థులు చేరి భక్తులను అగచాట్లకు గురి చేస్తున్నారురా. ఆలయాల కొలువుల్లో అన్యమతస్థులు చేరి భక్తులను అగచాట్లకు గురి చేస్తున్నారురా. ఆగమాలనన్నిటినీ ఆగం చేశారురా, ఆగమాలనన్నిటినీ ఆగం చేశారురా. ఆలయాల రక్షే మన దీక్షని చాటరా.
రక్షణి చాటరా. కదలిరమ్ము హైందవా కదనమ్మున రిపుని గుండెలదరగా శంఖము పూరించరా. నిరుద్యోగ రాజకీయ నాయకులకు పదవులిచ్చి ఆలయాల రాజకీయ రచ్చ కీర్చినారురా. నిరుద్యోగ రాజకీయ నాయకులకు పదవులిచ్చి ఆలయాల రాజకీయ రచ్చ కీర్చినారురా. దోపిడీల పాలైనవి మన దేవుని ఆలయాలు, దోపిడీల పాలైనవి మన దేవుని ఆలయాలు. మౌనంగా కూర్చుంటే మిగలవింక ఆనవాలు, మౌనంగా కూర్చుంటే మిగలవింక ఆనవాలు, మిగలవింక ఆనవాలు. కదలిరమ్ము హైందవా కదనమ్మున దూకరా, రిపుని గుండెలదరగా శంఖము పూరించరా. కదలిరమ్ము హైందవా కదనమ్మున దూకరా, రిపుని గుండెలదరగా శంఖము పూరించరా. కావాలి మనకు దేవాలయ పాలకులు, ధర్మ గురువులేగా తొలగాలని, ప్రభుతల ప్రతిబంధకాలు ఈ క్షణమే తొలగాలని, గర్జని చూపించాలి, గర్జన వినిపించాలి. కదలిరమ్ము హైందవా కదనమ్మున దూకరా, రిపుని గుండెలదరగా శంఖము పూరించరా. కదలిరమ్ము హైందవా కదనమ్మున దూకరా, రిపుని గుండెలదరగా శంఖము పూరించరా.
జై జై జై. Thank you.
మాట్లాడా ఈ 5 సంవత్సరాల్లో 6,000 మంది మాతృమూర్తులకు తయారు చేసి ఆగస్టు 22వ తారీఖున మా సోదరి ఇంకో ఉన్నారుగా, మా మాతాజీ శివకామేశ ఆనందమయ మాతాజీ, వారి ద్వారా ఆ 5,116 మందిని కూర్చోబెట్టి మణిదీప వర్ణన కార్యక్రమం తెలంగాణ చేస్తున్నారు. 10,000 మంది మాతృమూర్తులు అక్కడ హాజరవుతున్నారు. తొందరలోనే ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న మాతృమూర్తులు కూడా ఆ స్థాయికి వారిని స్ఫూర్తిగా తీసుకుని ఆంధ్రప్రదేశ్ ఆ స్థాయికి వెళ్ళాలి. ఎందుకంటే మనకన్నా ముందు పుట్టిన మహానుభావులు స్వామీజీలు చాలామంది కమిటీలు వారి యొక్క మండలిలో వేసుకున్నారు. అయితే వారి ఆశ్రమాల వరకు పరిమితమైనాయి. నేను ఎప్పుడూ కూడా వారిని అమ్మ క్షేత్రానికి ఏమైనా డబ్బులు ఇమ్మని చెప్పాను మిమ్మల్ని ఏమన్నా?
ఎక్కడ అడగనండి, మా క్షేత్రానికి డబ్బులు ఇవ్వండి, పుస్తకాలు ఇచ్చి వసూలు చేయండి, ఇంతవరకు వారికి మాకు అటువంటి చర్చే జరగల. ధర్మం కోసం పనిచేయండి. ఈ క్షేత్రాన్ని ఎవరు పోషించాలో పుట్టే ఉంటారు వారు. నాకు మీ నుంచి కావాల్సిన ధర్మసేవ. ఆ మాతృమూర్తులు ఒక ఏరియాకి వెళ్ళి గ్రామ దేవతలు సారేస్తుంటే అక్కడ గౌడాస్ కానివ్వండి, వెలమాస్ కానివ్వండి, ఇతర సామాజిక వర్గాలు కానివ్వండి, ఆనందపడిపోయి మా గుడి దగ్గరికి మీరందరూ కలిసి వచ్చి మా అమ్మకి సారి ఇచ్చారా, అబ్బా ధర్మం బతికే ఉందిరా అని చెప్పి అనుకుంటున్నారు ఒకేసారి. అంత ధర్మ నిరతని మా తల్లులందరూ కూడా ఇవాళ రాత్రి వచ్చారు. తెల్లవారుజామున ఎప్పుడో హైదరాబాద్ నుంచి వారు వచ్చారు. మరి మా సోదరిమణి కానించి, మరి సోదరిమణి నాకు ఏదో పెద్దదే ఇస్తున్నారు గట్టిగా పట్టుదలగా.
పై అధర్మంపై, గోవధపై, ఇంటి దొంగలపై శివస్వామి గారు ఎక్కిపెట్టిన వెల్లంబులు, ధనుస్సు, వాళ్ళు ఫినిష్.
కేకలు రొకలు ఉంటేనే మూకలు పారిపోతాయి.
అక్కడికి వచ్చారండి.
వాసవి ఇంటర్నేషనల్ పరివార్ తరఫున కూడా స్వామీజీ
దునుమాడగ ఖడ్గం పట్టిన మన శివస్వామీజీ కదండి. ఇప్పుడు ప్రమాదం దేశానికి బయట ఎంత ఉందో అందుకంటే లోపల అంత ఉంది. ఒక్కొక్కడు పేరు చివర ఇస్ట్ ఇస్ట్ అని పెట్టుకుంటాడు. సెక్యులరిస్ట్ అంటాడు, సోషలిస్ట్ అంటాడు, కమ్యూనిస్ట్ అంటాడు, ఆ ఇష్టు ఈస్టు అని చెప్పి దేశ వ్యతిరేకంగా మాట్లాడుతూ దేశ వ్యతిరేకంగా చరిస్తూ ఉంటారు. అటువంటి దుష్టమోకల పైన దునుమాడుటకు ఖడ్గం పట్టిన శివస్వామీజీకి జయ హో భారత్.
కోర్నాల హరివెంకట సతీష్ గారు, వారి నాన్నగారి పరిచయం నాకు ఎక్కువ. ఎందుకంటే మా నవశక్తి క్షేత్ర పీఠాధిపతులు భవానీ శంకరనాథ స్వామి వారు ఉన్నారు. ఫ్యాన్స్ అసోసియేషన్ ఒకటి ఉంది, అక్కడ ఒక భవంతి కట్టారు. అది పాల్గొట్టడానికి అప్పుడు ప్రభుత్వం వారు వచ్చారు, జేసీబీలు తీసుకుని. సరే గట్టిగా నిలబడ్డాం, జేసీబీలు వెనక పంపించాం, దాన్ని కాపాడుకుని అప్పటి నుంచి వారి పరిచయం ఈ నాన్నగారు. ఆ తర్వాత కొంతకాలానికి వీరి పరిచయం అయింది. మనతో ప్రయాణం చేస్తూ మనం చేస్తున్న విధానం నచ్చి స్వామీజీని సేవ చేస్తానని చెప్పేసి ఇప్పుడు అన్నదాన భవనానికేమో గ్రంథి కాంతారావు గారు, మానేశ్రీ గ్రంథి కాంతారావు గారు 1,16,00,000 పెట్టి ఆ భవంతిని నిర్మాణం చేసి మా పార్థు గారి ద్వారా తాళాలు ఇచ్చేసి వారు వెళ్ళారు. ఈ యొక్క భవంతిని ధర్మోరక్ష రక్షతకి నికార్సైన ధనాన్ని వెచ్చించాలనుకున్నాం. ఆయన 25 లక్షలు వారు స్వయంగా తీసుకొచ్చి వారే అందజేశారు. మరి వారికి ఒక్కసారి మనందరూ కరతాళం చెప్తూ మా అందరి తరపున, మా ధర్మో రక్షతి రక్షితః ట్రస్ట్ తరపున మా వ్యవస్థాపకులైన మా సోదరులు కేతేపల్లి వెంకట సాంబశివరావు గారు రావాల్సిందిగా కోరుచున్నాము.
ఉమారాణి గారిని కూడా వేదికపైకి ఆహ్వానిస్తుంది.
సర్వే భవంతు సుఖినః, సర్వే సంతు నిరామయః, సర్వే భద్రాణి పశ్యంతు మా కచిద్ దుర్భాగ్ భవేత్. ఓం సహనా భవతు సహనా భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వినా వధీతమస్తు మా విద్విషావహై. ఓం పూర్ణమదః పూర్ణమిదం పూర్ణాత్ పూర్ణముదచ్యతే పూర్ణస్య పూర్ణమాదాయ పూర్ణమేవ వశిష్యతే. ఓం సర్వేషాం స్వస్తిర్భవతు. ఓం సర్వేషాం శాంతిర్భవతు. ఓం సర్వేషాం పూర్ణం భవతు. ఓం సర్వే జన సుఖినో భవంతు. సమస్తలోకాన్ సుఖినో భవంతు. సమస్త షణ్మంగళాని భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. हे मेरे नाथ, आप अपनी सुधामयी सर्वसमर्थ पतित पावनी अहेतु की कृपा से मानव मात्र के हृदय में विश्व बंधुत्व एवं विश्व शांति की उदार भावनाओं को जागृत करें, जिससे वे सुख दुख के बंधन से मुक्त हो आपके पवित्र प्रेम का आस्वादन कर कृत कृत हो जाए, धन्य धन्य हो जाए। प्रेम से बोलिए श्री सद्गुरुदेव महाराज की जय।
శక్తి రూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః. యాదేవి సర్వభూతేషు మాతృరూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః. ఈరోజు చాలా పరమ పవిత్రమైనటువంటి శుభదినం కింద ఇప్పటిదాకా నా ముందర మాట్లాడినటువంటి పరమ పూజ్య గురువులందరూ కూడా చెప్పడం జరిగింది. ఇలాంటి సభా మండపంలో మనం ఒక్క నిమిషమన్నా ఉంటే ఎంత పుణ్యం వస్తుంది అంటే, మనకి 12 నెలలు అంటే యతులు కానీ, దైవానికి సంబంధించినటువంటి పరమ భాగవతులు కానీ, అలాగే సన్యాసి పరంపర, గురు పరంపరకు సంబంధించినటువంటి ఉత్తములు ఉండే ప్రదేశంలో నిరంతరము భగవత్ సంచారం ఉంటుంది. ఈ సంచారానికి మీరందరూ కూడా ఒక్క రూపాయి ఖర్చు లేకుండా భగవంతుడితో పాటు ఇప్పటిదాకా మీరు కూడా కూర్చున్నట్లే. ఇంతటి చక్కని అవకాశాన్ని కల్పించినటువంటి
గ్రూప్ లీడర్లు మాత్రమే వస్తే వారికి మెమోంటో అందజేయబడుతుంది. అందరూ రాబాకండి, పేరు నమోదు చేసుకుంటాం. అరుణ గారు గుంటూరు, తిరుపతిరావు గారు వడ్డమాను, శ్రీకాంత్ శ్యామల గారు కానూరు, ఝాన్సీ గారు ఉయ్యూరు, మానస గారు విజయవాడ, పెదవీరవల్లి భక్తులు, లక్ష్మీ సునీత గారు ఉంగుటూరు, ధనలక్ష్మి గారు ఉంగుటూరు, శిరీష్ గారు గొల్లపూడి, శ్రీనివాస్ చౌదరి గారు ఉయ్యూరు, చుండు శివయ్య గారు మోతడక, రజనీ గారు ఎనికేపాడు, జపాన్ దుర్గ గారు తాడిగడప, శారద గారు తెనాలి, కృష్ణకుమారి గారు దుగ్గిరాల, అనూష గారు ఉండవల్లి, లలితా జ్యోతి గారు తాడేపల్లి, లక్ష్మీకుమారి గారు కొల్లిపర, శివగోపి గారు మేడికొండూరు, పోతురాజు గారు కొరగల్లు, వరదరాజేశ్వరి గారు విజయవాడ, గిరిజా గారు ఎర్రబాలెం గారు విజయవాడ, లక్ష్మీనారాయణ గారు పిడుగురాళ్ళ, శివశంకర్ రంగనాయకి గారు మంగళగిరి.
ఒకవైపు నుంచి వచ్చి ఒకవైపు తిరగండి సార్. అటు నుంచి వచ్చి ఇటు రండి.
పంపించారు తొందరగా. నమః శివాయ.
కారక శివ నమ శివాయ.
మీ శరణం శరణం చెప్పండి గుప్తా గారు, మీరు శరణం శరణం నమస్కారం చెప్పండి. శరణం శరణం నమస్కారం నమశివాయ అనండి మీరు. లయకారక శివ నమ శివాయ,
శరణం శరణం నమ శివాయ.
ఓంకార రూప నమ శివాయ,
శరణం శరణం నమ శివాయ.
శ్రీశైలవాస నమ శివాయ,
శరణం శరణం నమ శివాయ.
శ్రీ మల్లికార్జున నమ శివాయ,
శరణం శరణం నమ శివాయ.
శివ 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 నమ శివాయ,
శరణం శరణం నమ శివాయ.
హర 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 నమ శివాయ,
శరణం శరణం నమ శివాయ.
నమ శివాయ,
శరణం శరణం నమ శివాయ. నమ శివాయ.
రతలింగేశ్వర నమ శివాయ,
శరణం శరణం నమ శివాయ.
లోహలింగేశ్వర నమ శివాయ,
శరణం శరణం నమ శివాయ.
రైతలింగేశ్వర నమ. 1:20 నేను మా పిడుగురాల వాసులు డాక్టర్ లక్ష్మీనారాయణ గారు, మా కోటేశ్వరరావు గారు, మా కాపు శ్రీనివాసరావు గారు, మా గుళ్ళో ఉండే కోటలింగేశ్వర చరణం, మా పనివారు పెద్దిరాజు గారు, ఐదుగురు కలిసి అదంతా క్లీన్ చేసుకుంటూ అలా వెళ్ళి గుడంతా క్లీన్ చేసుకుని ఈ మ్యాట్ వేయించాం రాత్రి 1:20.
2 గంటలకు వెళ్ళి పడుకుని 4 గంటలు వేసి 1 గంట అనుష్ఠానం. ఎందుకంటే మనలో కొన్ని అనుమానాలు రావచ్చు. ఆయనలు పార్వతీ పరమేశ్వరులు నియామక పత్రాన్ని, ఎందుకంటే 3 రోజులు బట్టి నృత్య కార్యక్రమం పోటీలు జరుగుతున్నాయి. చిన్నారులు ఇందాక ఎదురు చూస్తున్నారు. ఈ వేదిక మీద రావాల్సిందిగా ఆహ్వానం పలుకుతున్నాం. వారు వస్తున్నారు. భారత్ మాతాకు, సనాతన ధర్మకి, మన దేవాలయాలకు, స్కంద స్వామి వారికి.
ప్లీజ్ ఒక సత్కార పత్రాన్ని సమర్పిస్తున్నారు. మనందరం చప్పట్లతోటి ఆ
నీలో అందరిలో నాలో నీలో అందరిలో ఉన్నది ఒకడే శివుడేగా.